చందుర్తి గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు నిర్మించిన పల్లె దవాఖానాలు ప్రారంభానికి నోచుకోక నిరుపయోగంగా మారుతున్నాయి. హెల్త్ అండ్ వెల్నెస్ కేంద్రాలు, పల్లె దవాఖానాలు పాలకులు అధికారుల పట్టింపులేమితో ప్రారంభానికి నోచుకోవడం లేదన్న ఆరోపణలున్నాయి. చందుర్తి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఆరు ఉపారోగ్య కేంద్రాలున్నాయి. వీటిలో మూడపల్లి, మర్రిగడ్డ ఉప ఆరోగ్య కేంద్రాలను పల్లె దవాఖానాలుగా మార్చారు. వాటి నిర్మాణానికి పదహారు లక్షల చొప్పున నిధులు మంజూరు కాగా నిర్మాణాలు పూర్తయ్యాయి. ఏడాది గడిచిన పల్లె దవాఖానాల ప్రారంభోత్సవానికి మోక్షం ఎప్పుడోనని పల్లె ప్రజలు ఎదురుచూస్తున్నారు. గతంలో ఉపారోగ్య కేంద్రాలలో ఏఎన్ఎంలతో పాటు ఆశా వర్కర్లు మాత్రమే పనిచేసేవారు. ప్రస్తుతం పల్లె దవాఖానాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసిన వైద్యాధికారులు అందుబాటులో ఉండేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో గ్రామీణ ప్రజలకు ఆర్థిక భారంతో పాటు దూర ప్రాంతాలకు వెళ్లే తిప్పలు తప్పనున్నాయి. పల్లె వాకిట్లో వైద్యం. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో సైతం మారిన జీవనశైలితో వ్యాధులు విజృంభిస్తున్నాయి. సకాలంలో గుర్తించకపోవడంతో కిడ్నీ, పక్షవాతం, గుండె సంబంధిత వ్యాధులు బారిన పడుతున్నారు. క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పర్యవేక్షించి తద్వారా వ్యాధుల బారిన పడకుండా ఉండటమే లక్ష్యంగా ఈ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఒకవేళ సమస్య పెద్దగా ఉంటే ముందుగా పీహెచ్సి లేదా జిల్లా ఆసుపత్రికి తరలిస్తారు.
మరి మూడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మరి ఇక్కడ పల్లె దవాఖాన కానీ, తర్వాత బడిలో అంగన్వాడీ సెంటర్ కానీ, ఆర్జంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ కానీ మరి సంవత్సరం క్రితం నుంచి మరి పూర్తిగా అయినా ప్రారంభానికి నోచుకోకుండా ఉన్నది. మరి ఇటు వాటిని వెంటనే ప్రారంభించి మరి ప్రజలకు సౌకర్యాన్ని కల్పించవలసిందిగా మరి కొత్త ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఖచ్చితంగా వాటిని ప్రారంభించి మాకు మూడపల్లికి మన ఉన్నటువంటి బైపాస్ రోడ్డును పునర్నిర్మాణం చేసి బ్రిడ్జిని కూడా పూర్తి స్థాయిలో మీది పైకి లేవట్టాల్సిందిగా మరి కొత్త ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.